నమస్కారం Kruparani గారు, ఎలా ఉన్నారు?
నమస్తే అమ్మా. బాగున్నానమ్మా. నువ్వు బాగున్నావా?
సో మంది చాలా బాగున్నాను.
ఓకే అమ్మా.
ఆ, మన ఇంటర్వ్యూ అయితే చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది.
అవును.
భక్తులందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు.
అవును.
ఇప్పుడు నేను చెప్పినట్లుగా ముందుగా ఈ డౌట్ చాలా మందికి ఉంది. సచ్చరిత్ర అసలు చాలా మంది ఆథర్స్ ఉంటారు, డిఫరెంట్ డిఫరెంట్ బుక్స్ ఉన్నాయి.
అవునమ్మా.
అసలు ఏ బుక్ చదవాలి, పారాయణ ఎలా చేయాలి, ఎన్ని రోజులు చేయాలి, ఆ, ఏ ఏ రోజుల్లో చేయాలి అనే డౌట్స్ కూడా చాలా మందికి ఉన్నాయి.
ఉమ్. ఓకే. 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 ఓకే.
అవన్నీ ఈ రోజు మీరు క్లియర్ చేయాలి.
ఓకే, తప్పకుండా అమ్మా. ఫస్ట్ శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. మొట్టమొదటిగా నా నా తల్లిదండ్రులైన సూర్యప్రకాశ్రావు గారికి, అనసూయ గారికి వారి పాదపద్ పాదపద్మములకు నమస్కరించుకుంటూ ఈ కార్యక్రమాన్ని ప్రారంభించబోతున్నాను. ఫస్ట్ అసలు బాబాగారి సచ్చరిత్ర అనేది బాబాగారు పంతొమ్మిది వందల పద్దెనిమిది మహాసమాధి అనంతరం వచ్చింది. హేమంత్ పంత్ గారిది రాసిన సచ్చరిత్రే బాబా గారిది మొదటి సచ్చరిత్ర.
మొదటిది.
ఫస్ట్ వారే రాశారు.
ఉమ్.
అసలు యాక్చువల్గా ఒకరు బాబాగారే హేమంత్ పంత్గా ఆయనకి నామకరణం చేశారు.
ఉమ్.
స్వయంగా బాబాగారి లీలలు చూసి ఆయన బాబాగారి ముందు ఫస్ట్ బాబాగారి దగ్గర అనుమతి తీసుకొనే ఈ సచ్చరిత్రను రాయడం మొదలెట్టారు. అది ఇప్పటికీ చాలా ప్రాచుర్యంలోకి వచ్చింది. షిరిడీలో కూడా ఇప్పటికీ కూడా కొన్ని వేల లక్షల పుస్తకాలు కూడా బాబా ఈ హేమంత్ పంత్ గారి చరిత్రే ప్రాచుర్యంలోకి వచ్చింది.
ప్రాచుర్యం. ఉమ్.
తర్వాత మహాన్ మహానుభావులందరూ వారి వారి విధానంగా బాబా గారి గురించి అనేక సచ్చరిత్రలు అనేది వచ్చినాయి.
ఉమ్.
కానీ ఏదైతే ఫస్ట్ మనకి ఇంపార్టెంట్ అనేది హేమంత్ పంత్ గారిదే బా సచ్చరిత్ర మెయిన్ ఇంపార్టెంట్, అదే మెయిన్.
ఉమ్. ఓకే.
అది ఆయన స్వయంగా చూసి రాశారనమాట. బాబా గారు అక్కడ ఏం చేస్తున్నారు ఏంటి అనేది అన్ని వివరణగా, అసలు గోధుమ పిండి గోధుమ పిండి విసిరితే ఎందుకు బాబా గారు నా నలుమూలలా చల్లించారు, ఊరు చివరక చల్లించారు ఏంటి అనేది మొత్తం అంతా అన్ని విధాల బాబాగారు ఉన్న దగ్గర నుంచి అంతా ఆయన చూసి అది పొందుపరిచి అందులో ఆ సచ్చరిత్ర అనేది మన పాఠకులందరికీ అందించారమ్మా మహానుభావుడు హేమంత్ పంత్ గారు.
ఉమ్. ఎటువంటి సిచ్యువేషన్స్ జరిగాయి, ఊరుకి చివరెందుకు చల్లిచ్చారు,
చాలా గొప్ప సచ్చరిత్ర.
అది
అది మనం ఎలా చేయాలి అనేది మీరు క్వశ్చన్ వేశారు కాబట్టి నేను చెప్తున్నాను. అది మన ఫస్ట్ బాబాగారి దగ్గర బాబాగారిని తెలుసుకోవాలి, ఫస్ట్ బాబా లీలలు తెలుసుకోవాలి. అసలు సాయిబాబా అంటే ఏంటి, ఎలాగా అనేది అంటే హేమంత్ పంత్ గారి సచ్చరిత్ర అనేది చదవాలి. అది మీరు తెలుగైనా చదువుకోవచ్చు, ఇంగ్లీష్ అయినా చదువుకోవచ్చు, హిందీ అయినా చదువు, ఎవరి లాంగ్వేజెస్కి వాళ్ళకి అనుమతిలో ఉన్నాయి, ప్రతి ఒక్క చోట ఉన్నాయి.
లాంగ్వేజెస్ లో మనకి అవైలబుల్ ఉంది. ఉమ్. ఉమ్. ఉమ్.
ప్రతి ఒక్క బాబా దేవాలయాల్లో కూడా ఆ సచ్చరిత్ర అనేది దొరుకుతుంది.
ఓకే.
హేమంత్ పంత్ గారు రాసింది ఫస్ట్ సచ్చరిత్ర. అది మీరు మీరు బాబాకి ఫస్ట్ మీరు ఏ విధంగా అనుకుంటారో ఆ విధంగా, బాబా నేను ఈ వారం రోజుల్లో నీ పారాయణం చేయాలనుకుంటున్నాను అనుకుంటే వారం రోజుల్లో ముగించవచ్చు. అంటే ఒకటో రోజుకి ఇన్ని అధ్యాయాలని, రెండో రోజు ఈ అధ్యాయం నుంచి ఈ అధ్యాయం వరకు, అలాగా యాభై రెండు చాప్టర్స్ ఉంటాయన్నమాట.
ఉమ్. ఉమ్.
ప్రతి చాప్టర్కి ఒక్కొక్క రకమైన మీనింగు, బాబా చేసిన లీలలు అన్నీ వ్యక్తపరిచి ఉంటాయి.
ఉమ్.
చాలా క్లియర్గా ఉంటుంది, తేలిగ్గా ఉంటుంది, ఎంతో చాలా అసలు మనకి చదువుతున్న సేపు కూడా చాలా ఆనందం వేస్తుంది.
ఉమ్. ఏ టైంలో ఏం జరిగింది అనేది అందులో ఆ మనం ఉన్న అనుభూతి వచ్చేస్తూ ఉంటుంది.
అనుభూతి. ఆ! అది నిజంగా మనం అప్పుడు బాబా గారి దగ్గర ఉన్నామో లేదో మనకు తెలీదు గానీ, ఆ సచ్చరిత్ర చదువుతున్నంత సేపు ఆ లీలలు మనం అనుభవించగలుగుతాం.
హ్మ్. హ్మ్. అవును.
ఆహ్, అంత బాగుంటదనమాట. అంత క్లియర్‌గా చాలా తేలిగ్గా అనువదించారనమాట.
హ్మ్.
ఆ సచ్చరిత్ర. మీరు బాబా దగ్గర, బాబా నేను ఈ వారం రోజులు ఈ పారాయణం చేయాలనుకుంటున్నాను అని అనుకోని వారం రోజుల్లో గురువారం స్టార్ట్ చేసి మళ్ళీ బుధవారం వరకు చేసి అనుకోని మీరేదైతే అనుకుంటారో అది అనుకోని ఆ సచ్చరిత్ర గనక మనం తెలుసుకుంటే అసలు బాబా ఏంటి అనేది మనకొక రకమైన ఇది తెలుస్తదనమాట. బాబా జీవిత చరిత్ర అక్కడ ఎలా ఉన్నారు ఏంటి అనేది మొత్తం అంతా మనకు తెలుస్తది. బాబా గారి గురించి ముందు అదే అంటారు. నా సచ్చరిత్రని చదవండి, నా సచ్చరిత్ర పారాయణం చేయండి, అదే చెప్తా ఉంటారు బాబా.
అవును. అవును.
ఎప్పుడు కూడా అదే చెప్తా. ఫస్ట్ అది తెలుసుకోవాలి ముందు.
ఈ ఈ చాప్టర్స్ చదవండని గూడా మెసేజ్ ఇస్తూ ఉంటారు.
ఆ! ఆ! ఇస్తా ఉంటారు. అసలు సాయి అనే నామకరణం ఎవరు పెట్టారు? మహల్సాపతి.
హ్మ్.
ఫస్ట్ బాబా షిరిడీలోకి అడుగు పెట్టినప్పుడు ఖండోబా మందిరంకి వస్తారనమాట. అక్కడ మహల్సాపతి శివాలయానికి పూజారి. అది ఖండోబా మందిరం అంటే శివాలయం టెంపుల్.
హ్మ్. హ్మ్.
అక్కడ బాబా గారిని చూడంగానే ఆవో సాయి అని పిలిచి నామకరణం చేసిందే మహల్సాపతి గారు.
మహల్సాపతి.
అలా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క విధంగా. అదే బాయిజాబాయి అంటే బాబా గారికి ఎప్పుడూ అన్నం తీసుకొని ఎక్కడున్నా కూడా తమ్ముడు అనుకొని వెళ్ళి బాబా గారికి ఆ నైవేద్యం పెట్టేదన్నమాట.
హ్మ్. హ్మ్.
ఆ రుణం తీరా చివరికి బాబాగారు తాత్యాకి వాళ్ళ అబ్బాయికి ప్రాణత్యాగం ఇచ్చి బాబాగారు తను చాలించడం జరిగింది.
వాళ్ళ అబ్బాయి కోసమే సమాధి. హ్మ్.
అలాగా ప్రతి వివరణ ఉంటది.
హ్మ్.
సచ్చరిత్ర అనేది చాలా వివరణ ఉంటది. ముందు బాబా గారి గురించి మనం తెలుసుకుంటాం. ఆహ్, నేను చెప్పేది ఏంటంటే సచ్చరిత్రని ఇప్పుడు ఒక వారం రోజులు పారాయణం చేసుకోవచ్చు, నలభై రోజులు పారాయణం చేసుకోవచ్చు, లేదా ఒక ఏడు వారాలు అనుకుంటే ఏడు వారాలు ఆ, రోజుకొక చా ఏడు వారాలైనా చేసుకోవచ్చు, లేదా రోజుకొక్కొక్క చాప్టర్, లేదంటే రోజుకొక పేజీ, జస్ట్ ఒక పేజీ ఇక్కడి నుంచి ఇక్కడ వరకు అనుకోండి, అలా అయినా చదువుకోవచ్చు.
రోజుకు ఒకే చాప్టర్ అయినా గూడా చదవచ్చు. హ్మ్. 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 ఓకే.
నిరంతరం చదువుతూ ఉంటే మనం దానిలో ఉన్న మీనింగ్ ఏంటి, ఎందుకు బాబా ఈ విధంగా చేశారు, ఎందుకు భిక్షాటం చేశారు, ఎందుకు ఏ విధంగా ఇలా మహల్సాపతికి నామకరణం చేశాక బాబాగారు ఒకసారి డెబ్బై రెండు గంటల పాటు మహాసమాధిలోకి వెళ్తారనమాట.
హ్మ్. అవును.
ఉమ్, మూడు రోజులు.
నాకు తెలీదు.
ఆ డెబ్బై రెండు గంటలు మా బాబాగారు మహల్సాపతి గారి తొడ మీదే పడుకొని ఉంటారనమాట.
హ్మ్. హ్మ్.
మరి డెబ్బై రెండు గంటలు ఒక మనిషిని బాబాని అలా పెట్టుకొని ఉన్నారంటే అది ఎంత చెప్తారు తెలుసా?
కదలకుండా క ఒక ఒక పది నిమిషాలు కదలకుండా కూర్చుంటేనే కాలు తిమ్మిరెక్కేసి హ్మ్.
కూర్చుంటేనే కాలు తిమ్మిరెక్కురుద్ది. అలాంటిది డెబ్బై రెండు గంటల పాటు మహల్సాపతి గారు బాబా గారిని పడుకోబెట్టుకున్నారంటే అది ఎంత అంటే, అసలు మనం అనుకుంటాం ఈ మహల్సాపతి, లక్ష్మీబాయి షిండే వీళ్ళందరూ కూడా బ్రహ్మజ్ఞానులేనమ్మా. బాబా గారితో అప్పుడు ఉన్న వాళ్ళందరూ కూడా బ్రహ్మజ్ఞానులే. మామూలుగా నార్మల్గా వాళ్ళు కాదు. అప్పుడంతా అదొక ఆ ప్రపంచం అంతా వాళ్ళు అదంతా ఒక వేరు, ఆ కుటుంబం వేరు. అందుకే వాళ్ళు బాబాతో మెలగలిగారు. మనం మనం కూడా ఉన్నామేమో మనకు తెలియదు, ఎన్నో జన్మలు ఎత్తుకుంటూ వస్తాము తెలీదు. కానీ ప్రతి కథకి ఒక్కొక్క రకమైన అర్థం ఉంటది, ఆనందం ఉంటది. అందులో తెలుసుకునే కొద్దీ మనకి బాబా గారి గురించి తెలుసుకుంటా ఉంటది. అందుకే బాబా ముందు బాబా గురించి తెలియకుండా మనం ఏదన్నా మాట్లాడినా కూడా ముందు నా సచ్చరిత్రను పారాయణం చేయండి అని బాబా చెప్తూ ఉంటారు. సో మీరు ఎలా చేసుకున్నా కూడా అది మనకి చాలా ఆనందం వస్తుంది. ఒక కోరిక అనుకొని సచ్చరిత్ర చే చదువుదాము అని అనుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు. లేదు బాబా గురించి తెలుసుకుందామని కొంతమంది ఉంటారు. అసలు ఏంటి షిరిడి, ఏంటి ఈ సచ్చరిత్ర, ఏంటి బాబా ఎవరు అనేది తెలుసుకోవడానికి కొంతమంది చదువుతూ ఉంటారు.
తెలుసుకోవడానికి.